శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీ గురుభ్యో నమః. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ ramm krish nihan astro numerologist. ఈ వీడియోలో నేను చెప్తున్నటువంటి రాశులు ఇక నుండి ఎవరికి మీరు తలదించుకొని బ్రతికే అవసరం మీకు వద్దు, అవసరం లేదు మీకు. ఇప్పటి నుండి దర్జాగా తల ఎత్తుకునే బ్రతికే రోజులు వస్తాయి మీకు. చాలామంది తల్లిదండ్రులు పాపం పిల్లలను చదివిపిస్తుంటారు. పిల్లల్ని చదివిపిస్తే వాడు చేసేటువంటి పనులకి తల్లిదండ్రులు తలదించుకునే పరిస్థితి ఏర్పడుతుంది. మొన్న ఒక అతను ఫోన్ చేశాడు నాకు, ఒక మన పోయిన వినాయక చవితి రోజు. ఆ పిల్లవాడు ఏం చేశాడంటే ఊరేగింపు అవుతుంది. ఊరేగింపు అవుతుంటే పటాకాలు ఉంటాయి కదా మనకు, ఈ మందుగుండు సామాగ్రి, ఆ మందుగుండు సామాగ్రిని అంటించాడంట. అంటిస్తే ఆ అంటించినటువంటి ఆ మందుగుండు సామాగ్రి వెళ్ళి ఒక వైర్ను, ఆ కరెంట్ పోల్ వైర్లను యాడ్ చేస్తే అవి రెండు బర్న్ అయిపోయినాయట. బర్న్ అయిపోయి ఆ నైటు ఆ ఫ్రిడ్జ్లు కాలిపోయినాయి, ఆ ఫ్యాన్లు అవి ఇవి మొత్తం బర్న్ అయిపోయిందంటే ఆ కరెంటు పాస్ అవ్వడం వల్ల ఇంట్లో ఉన్నటువంటి అన్ని లైట్లు కొట్టేసినాయి, ఫ్యాన్లు కొట్టేసినాయి, ఫ్రిడ్జ్లు కొట్టేసినాయి. వాళ్ళు ఏది వాడుతున్నారో అది మొత్తం కొట్టేసి పడేసినాయి. వాళ్ళు ఏం చేశారంటే ఆ పిల్లవాడి మీద కేసు పెట్టారు పోలీస్ స్టేషన్లో. పోలీస్ స్టేషన్లో కేసు పెట్టి మీ పిల్లవాడు ఈ విధంగా చేశాడు, దీనికి మీరే బాధ్యత వహించాలా మాకు అని చెప్పేసి మీరు ఇవన్నీ డబ్బులు భరిస్తారా, లేదంటే మీ అబ్బాయిని పోలీస్ స్టేషన్లో వేయాలి. దాని ద్వారా ఏంటంటే వాళ్ళ తల్లిదండ్రులు ఏంది పోలీస్ స్టేషన్కి పోయి తలదించుకున్నారు పరిస్థితి, తలదించుకున్న పరిస్థితి చేశాడు ఆ పిల్లవాడు. ఇదే కాదండి, ఎన్నో ఎన్నో సమస్యలండి, ఎన్నో ఎన్నో రకాల సమస్యలు, ఒక్కటి కాదు కొన్ని వేలు చెప్తాను నేను ఇప్పుడు. వేల సమస్యలు నా దగ్గరకు వస్తున్నాయి. ఒక పిల్లవాడు ఏం చేశాడు, వాడు చదివేది ఏంటి, క్లాస్ ఏంటి, 10th class వాడు చదివేది 10th class. ఈ 10th క్లాస్లోనే ప్రేమ వ్యవహారం. ఆ ప్రేమ వ్యవహారం అనేది కూడా వాళ్ళ తల్లిదండ్రులు తెలిస్తే పిల్లవాడిని విపరీతమైన కొట్టి వాళ్ళ తల్లిదండ్రులు తీసుకొచ్చేసి వాడిని ఈ వాళ్ళకున్న ఇన్ఫ్లుయెన్స్ వాడి వాడు బాల నేరస్తుల జైల్లో వేయాలని ప్లాన్ చేశారు. కాళ్ళు గడుపులు పట్టుకొని వాడికి డబ్బులు ఖర్చు పెట్టుకొని ఇంకొకసారి మా వాడు ఏడు అని చెప్పేసి వాడిని తీసుకొచ్చి వాడు వాళ్ళ నాన్నగారు ఒక విధంగా చెప్పాను గొప్ప ఒక మంచి డిపార్ట్మెంట్లో ఒక మంచి ఆఫీసర్ అండి, పేరు ఊరు నేను ఏం చెప్పలేదు, ఒక మంచి ఆఫీసరు. ఆ తల్లిదండ్రులు ఎప్పుడు కూడా పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కలే వాళ్ళ తల్లిదండ్రులు.
అంత పరువుగా బ్రతికినటువంటి వాడు అతను ఈ పిల్లవాడు ద్వారా పోలీస్ స్టేషన్లో మెట్లెక్కి సిఐ గారు ముందు తప్పు చేసిన వాళ్ళే చేతులు కట్టుకొని తలదించుకొని నిలబడిన పరిస్థితి. ఇటువంటి ఆలోచనలు ఎవరికి రాకూడదండి, నిజంగా చెప్తున్నాను. ఒక విధంగా చెప్పాలండి, ఇలాంటి కర్మ అనేది కూడా ఏ తల్లిదండ్రులకు రాకూడదు. వాళ్ళ నాన్నగారు ఏడుస్తూ, నా ఇన్ఫ్లుయెన్స్, నా డిపార్ట్మెంట్లో నేను చేసేది నాకు ఎంత అంటే, నాకు ఎంత కష్ట అంటే, నా గురించి లైన్లో వచ్చి నిలబడిన వాళ్ళు ఉంటారు. ఈరోజు నా కొడుకు కాబట్టి నేను పోలీస్ స్టేషన్లో కనీసం కూర్చొని కూడా కూర్చోకుండా నిలబడి నేను సమాధానం చెప్పాల్సిన పరిస్థితి నాకు కలిగింది సార్. ఎందుకు నాకు ఈ కష్టాలు, ఎందుకు నీ కన్నీళ్ళు, ఎందుకు నా వ్యవస్థ ఏంది, నా ప్రాబ్లం ఏంటి అన్నీ అడిగాడండి పాపం. నిజంగా మనకు పుట్టినటువంటి పిల్లల ద్వారానే మనం తలదించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడవచ్చు. ఒక్కొక్కసారి కొన్ని కొన్ని మనం చెయ్యని తప్పులకు మనం తలదించుకునే పరిస్థితి ఏర్పడుతుంది. మనం ఆ తప్పు చేయము కానీ తలదించుకోవాలి. ఒక క్లయింట్ నా దగ్గర, సస్పెండ్ అయిన క్లయింట్ నా దగ్గరకు వచ్చాడు. అతను సిబిఐ వాళ్ళు అరెస్ట్ అంటే దాని మీద కేసు రాసి ఫైల్ చేసి అతను ఉద్యోగాన్ని ఊడగొట్టాడు. అతను నాతో చెప్పాడు, నేను ఏ తప్పు చేయలేదు సార్, ప్రమాణ సాక్షిగా నా తల్లి తోడు, నా తల్లిదండ్రుల తోడు, నేను నా భగవంతుడి తోడు, నేను ఏ తప్పు చేయలేదు. నన్ను కావాలని నేను ఎంత నిజాయితీగా ఉంటానో అంత నిజాయితీగా ఉండడం వల్ల నన్ను ఇబ్బంది పెట్టారు సార్. అతను యాక్చువల్గా ఏంటంటే అతను తీసుకోలేదు, డబ్బు తీసుకోలేదు. తీసుకోకుంటే ఆయన నేను అడిగాను, డైరెక్ట్ అడిగాను అతను, నువ్వు నా దగ్గర అబద్ధం చెప్పకు, నువ్వు ఏదైనా ఉంటే నాకు క్లారిటీ చెప్పు, దాని నుండి మనం ఏదైనా చేద్దాము అంటే, లేదు సార్ నేను డాక్టర్ దగ్గరికి వచ్చినప్పుడు నేను ఏ అబద్ధం చెప్పను, వ్యాధి లోపల దాచుకుని నాకు ఏం వ్యాధి లేదంటే నీ దగ్గరికి వచ్చేది లాభం సార్, నేను తప్పు చేయలేదు, ప్రమాణపూర్తిగా నేను తప్పు చేయలేదు, కానీ నన్ను ఇరికించారు. డబ్బులు తీసుకొచ్చి కట్టకట్ట తీసుకొచ్చి జేబులో పెట్టాడట. సార్ తీసుకోండి సార్, తీసుకోండి సార్ జేబులో పెట్టాడు. అతను ఏం చేశాడు, నాకు వద్దు అని చెప్పేసి దానిలోనే చేతులు తీసి ఇట్లా ఇస్తే దానికి సంబంధించిన పౌడర్ ఉంటుంది, కలర్ అంటుకుంది. సిబిఐ రైడ్ చేశారు, చేతులు పెట్టేశారు. అతను లక్ ఏంటంటే రెండు చేతులు నీళ్ళలో పెట్టినప్పుడు ఒకటో కలర్ మారింది, ఒకటి కలర్ మారలేదు. కోర్టులో కేసు నడిస్తే నీకు ఖచ్చితంగా నేను విజయం సాధిస్తావు అని చెప్పాను. దాన్ని నోట్ చేసి నేను ఇచ్చినటువంటి కరెక్షన్ రాసిండు. ఒక లాయర్ను సంప్రదిస్తే అతను వాస్తవానికి ఏంటంటే ఎవరైనా డబ్బు ఇస్తే మన హిందూ సాంప్రదాయంలో ఎవరే కానీ 100లో 100 మంది కుడి చేయితోనే డబ్బులు తీసుకుంటారు, ఎడమ చేయితోనే ఎవరు తీసుకోరు. ఎవరి ఎడమ చేతితోనే మనం చెప్తున్నాను, ఎవరు కూడా కుడి చేతితోనే డబ్బులు తీసుకొని జేబులో పెట్టుకుంటారు, ఎడమ చేతితో డబ్బులు తీసుకోరు. కాబట్టి ఏంటంటే అతను డబ్బులు డైరెక్ట్ జేబులో పెడితే ఎడమ చేయి నుండి జేబుకు దగ్గర ఉన్నది చేసి మళ్ళీ ఇచ్చాడు అంతే. అది కోర్టు కేసు కొట్టుడు పోయింది, అతనికి జాబ్, అతని జాబ్ అతనికి వచ్చేసింది.
అంటే చిత్ర విచిత్రమైనటువంటి సంఘటనలు. ఇది ప్రత్యేకం కాదు, నా దగ్గరికి ఎంతో మంది కొన్ని వేల లక్షలలో ఇప్పటికీ నా దగ్గరికి కరెక్షన్ తీసుకుంటే వస్తున్నారు. నాకు ఏ వ్యాపారం చేయాలన్న చేతిలో చిల్లి అవ్వలేదంటారు. నా దగ్గర డబ్బులు లేవు సార్, నేను ఎలా పైకి రావాలి, ఏంటి నా పరిస్థితి, ఏదైనా మీకు మార్గం ఉంటే చెప్పండి. నీ తెలివే పెట్టుబడి పెట్టు, నీ తెలివినే నువ్వు పెట్టుబడిగా పెట్టుకో, వ్యాపారం చేయి, లాభాలు వస్తాయి, బాగా సంపాదిస్తావు. పెట్టుబడి ఉంటేనైనా మనం వ్యాపారం చేసేది. ఏమండి, పెట్టుబడి ఉంటేనా వ్యాపారం. ఒక విషయం చెప్తాను. ఒక సినిమాలో మహేష్ బాబు గారు అంటారు, ఒక ఆవిడ అంటుంది, ఒక కాడికి ఒక రౌడీ గ్యాంగ్ దగ్గరికి వెళ్తుంటాడు మహేష్ బాబు. వెళ్తుంటే మహేష్ బాబును ఒక దాంట్లో ఉన్నటువంటి ఒక వ్యక్తి అడుగుతాడు, నీ దగ్గర వెపన్ లేదు కదా, వెపన్ తీసుకో జేబులో పెట్టుకో అని చెప్తాడు. నాకు వెపన్ ఎందుకు, వాళ్ళ దగ్గర ఉన్నవి నాయవి వెపన్స్, వాళ్ళదే వాడుకుంటాను అంటాడు మహేష్ బాబు. రాసిన డైరెక్టర్ ఎవరో కానీ చాలా గమ్మత్తుగా ఉంది విషయం. అంటే అంత తెలివితేటలు, అంత నాలెడ్జ్ ఉన్నది. వెపన్ చేతిలో పెట్టుకుంటేనే నాకు వెపన్ రక్షిస్తుందా, వాళ్ళ దగ్గర ఉన్నది తీసుకొని వాడుకుంటాలే అంటాడు. అంటే ఒక నాలెడ్జ్ అండి. మనం పెట్టుబడి మనం లక్షల లక్షలు, ఇప్పుడు ఎవరంటే చాలా మంది నాతో అంటుంటారండి, వాళ్ళ నాన్నగారు కోటీశ్వరుడు, కోటు సంపాదించాడు, వాళ్ళకు బ్యాక్గ్రౌండ్ ఆస్తుపాస్తులు ఉన్నాయి, వాడు బాగుపడ్డాడు, మాకు మా తల్లిదండ్రులు సంపాదించలేదు, మేము అందుకే ఇలా ఉన్నాం అంటాం. అది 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 మాత్రం 100% తప్పు. మీరు ఏమన్నా అనుకోండి, నా గురించి మీరు ఏమనుకున్నా తప్పులేదు. ఒక అదాని కోటీశ్వరుడు, ప్రపంచంలో కోటీశ్వరుడు అయ్యాడు. ఎందుకు అయ్యాడంటే అతనికి ఏమైనా వెనక సంపాదించిన ఆస్తుపాస్తులు ఏమైనా ఉన్నాయి? ఎవరు లేవు లేదండి. నేను 100కు 100 మందిని నేను నా కళ్ళారా చూశాను. నేను ఏ కోటీశ్వరుడు వచ్చి అడిగినా కూడా నీ ప్రీవియస్లో నీ తల్లిదండ్రులు ఏమైనా సంపాదించిన ఆస్తులు అంటే ఎవరు ఏం లేవు అని చెప్పాడు. నేను కష్టపడి సార్, నేను కట్టుబట్టలతో ఈ హైదరాబాద్ మహారాణికి వచ్చి బాగా సంపాదించాను, కోటీశ్వరుని అయ్యాను, కోట్లు సంపాదించాను, చాలా మంది చెప్పారండి. అలాగా నా రీసెర్చ్లో ఓన్లీ numerology, astrology, నా రీసెర్చ్ కూడా నేను చేశానండి. ఎన్నో దేశాలు, ఎన్నో రాష్ట్రాలు, ఎన్నో జిల్లాలు, ఎంతోమంది పూజారులు, ఎంతోమంది పండితులను కలిసి మొత్తం చిట్టా మొత్తం రాసుకుని వచ్చాను, ఎవ్రీథింగ్ మొత్తం కూడా. దీంట్లో దిగే ముందే నేను అన్ని తెలుసుకొని, అన్ని వివరాలు తెలుసుకున్న తర్వాత దీంట్లో అడుగుపెట్టాను. నేను చూసేటువంటి పద్ధతులు కూడా అన్ని రకాల పద్ధతులు, namology, graphology, signatureology, phrenology, Indian western numerology, Indian western astrology, ప్రశ్నాశాస్త్రం, హస్తరేఖలు, గవ్వలు, తలపత్ర గ్రంథాలు, అన్ని పద్ధతుల ద్వారా కూడా నేను పరిచయం చేస్తానండి. నేను చెప్తున్నాను, ఇక నుండి నేను చెప్తున్నటువంటి rashulu తలదించుకొని బ్రతకరండి. తులారాశి వారు కానీ, వృషభ రాశి వారు కానీ, కన్యా రాశి వారు కానీ, మిథున రాశి వారు కానీ, ఈ 4 రాశులలో పుట్టినట్టు వారు తలదించుకొని బ్రతికే టైం అనేది మీరు దాటిపోయింది. ఇప్పటి నుండి దర్జాగా తలెత్తుకొని బ్రతకండి. మీ కొడుకును ఐపీఎస్ ఆఫీసర్ని చేసేయి, దర్జాగా తలెత్తుకొని బ్రతుకుతా. ఐఏఎస్ అధికారిని చేయి, నువ్వు బాగా సంపాదించి నీ పిల్లోని మంచి ప్రయోజకుని చేయి, తలెత్తుకొని బ్రతుకుతావు. నువ్వు చేస్తున్నటువంటి వ్యాపారంలో నంబర్ 1కు రా, డబ్బు సంపాదించి నీ ద్వారా 10 మందికి ఉపాధి కల్పించు, తల ఎత్తుకొని బ్రతకండి. కానీ అధర్మాన్ని మాత్రం ఎంచుకోకండి, ధర్మ మార్గాన్ని ఎంచుకోండి. నువ్వు ఏం తింటావు, ఏం చేస్తావు ఇవన్నీ పక్కన పెట్టు, నువ్వు ధర్మ మార్గాన్ని అవలంబించాలి. అలా నీ ధర్మ మార్గాన్ని నువ్వు అవలంబించినట్టయితే నీకు ఖచ్చితంగా నువ్వు ఒకరి కింద తలదించుకునే పరిస్థితి ఉండదండి. సంపాదించాలంటే ఏదో రకంగా సంపాదించవచ్చు, అది కాదు కరెక్ట్గా. అది తలదించుకుని సంపాదించేటి, తల ఎత్తుకొని సంపాదించే సంపాదన మీ వశం కావాలి. అందుకే తులారాశి, వృషభ, కన్య, మిథున ఈ 4 రాశులు దర్జాగా బ్రతకబోతున్నారు. మీ జీవితం మారబోతుంది. ఒక్కసారి మీ పేరును మంచి సంఖ్యాబలంలోకి మీరు మార్చుకొని చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.